ఆ రెండో రోజుకి అవ్వలేదు.
హ్మ్.
అసలు వాళ్ళకి పార్టీ అని చెప్పి మీరు వెళ్ళి తెలుగుదేశం వాళ్ళతో చెప్పి ఓకే చేయించుకుంటే ఇస్తాము, ఇట్లాంటి ఆగినటువంటి కొన్ని ఉన్నాయి.
హ్మ్. హుహు.
ఇంకొకటి ఏంటి అంటే సర్వర్లు పనిచేయలేదని రెండో రోజు మధ్యాహ్నం నుంచి ఆగిపోయినాయి ఉన్నాయి.
అవును. హ్మ్.
అది కాకపోతే ప్రస్తుతానికి అది 2 నుంచి 5 లక్షలు అంటున్నారు. కొంతమంది 2 చెప్పారు, కొంతమంది 5 లక్షలు చెప్పారు.
హ్మ్. హ్మ్.
కొన్ని ఆగినాయి. రెండో కాన్సెప్ట్ ఏంటంటే కొంత చోట్ల వాలంటీర్ల సర్వీసెస్ కూడా వాడుకున్నారు లోకల్గా ఉన్నటువంటి, అదొకటి.
వాడుకున్నారు. అవును. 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 హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి అందరికీ కూడా పర్ఫెక్ట్గా జరిగిపోయింది. ఒక్క రోజులో 95% చేయొచ్చని చూపించారు.
హ్మ్.
ఆ విషయంలో సక్సెస్ అయిన.
హ్మ్. అంటే ముందు 95% చేసినప్పుడు ఎప్పుడు స్ట్రక్ అవ్వని సర్వరు ఒక్కసారిగా తర్వాత ఎందుకు అయిందంటే అది రాజకీయమేనా?
అంటే కాదు, అదేంటంటే వీళ్ళందరూ కొత్తోళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
ఇదివరకంటే వాలంటీర్లు వాళ్ళకి అలవాటు ఉంది, సచివాలయ సిబ్బంది అలవాటు.
అవును. అంటే కొన్ని చోట్ల వాలంటీర్లు కూడా వాడుకున్నారట్లేండి కొన్ని చోట్ల.
సచివాలయ సిబ్బంది రోడ్డు మీదకి వచ్చినప్పుడు, అదే వచ్చినప్పుడు రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళకి ఈ అంగన్వాడీలని ఆశా వర్కర్లని వీళ్ళందరినీ వాడారు, వాళ్ళకి తెలియలే అది.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఒకళ్ళేమో ఐ తీశారు, ఒకళ్ళు ఫింగర్ తీశారు.
అవును.
వీటన్నిటి మధ్యన కొంత కాన్ఫ్లిక్ట్ ఉంటుంది కదా, అందువల్ల సమస్య ఉంటుంది
అవును. అవును. టెక్నికల్ ఇష్యూస్ అంతే ఒక రకంగా. జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యంది 5 ఏళ్లలో సాధించింది ఒక్క రోజులో చేసి చంద్రబాబు గారు సంక్షేమ విషయంలో ఆయన కంటే నేను ఇవ్వగలను అని ఒక హోప్స్ పెంచారా ప్రజల్లో?
ఖచ్చితంగా. అంటే మెయిన్ ఒక రోజులో చేయడం గురించి పెద్దగా పాయింట్ కాదు.
అంటే 7,000 ఇవ్వడమును అది.
ఎందుకంటే ఇదివరకు కూడా నేననేది ఇదివరకు 80% మందికి ఒక రోజులోనే అయిపోయాయి మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్.
80% ఇతర ఊళ్ళో ఉన్నోళ్ళు లేకపోతే అట్లాగే ఉండేది
హ్మ్. అంటే వాళ్ళ టైం టార్గెట్ లేదు. వీళ్ళు పెట్టుకున్నారు అంతే తేడా.
అంతే.
హ్మ్.
కాబట్టి ఏం లేదు, అది కాదు.
హ్మ్.
అమౌంట్ పెంచడం ఖచ్చితంగా బాబు గారికి, అది కూడా 7,000 ఇవ్వటం ఒక ఎత్తు, రెండోది 4,000 చేసి చూపెట్టగలిగారు అది.
అదే అంటున్నాను. హ్మ్. 7,000. హ్మ్. అవును. ఇమ్మీడియేట్‌గా.
అట్లాగే జీతాలు కూడా సైమల్టేనియస్గా ఒకటే తారీఖునే వేయగలిగారు.
హ్మ్. ఒకటే. అవును.
అయితే అందరికీ ఒకటో తారీఖు పడలేదు, కానీ టోటల్గా ఇప్పుడు ఇదివరకు 7 తర్వాత ఎప్పుడు పడుతుందని లెక్కేసుకునే దగ్గర నుంచి ఒకటో తారీఖు.
హ్మ్. అవును.